నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు, సమయం రాత్రి పదకొండు గంటలకు వీడియో చేస్తున్నా. ఈరోజు హనుమాన్ జయంతి, దాని సందర్భంగా మనోళ్ళు అంజన్న మాలేసుకున్న స్వాములు వీళ్ళందరూ మా జగిత్యాల వాళ్ళే. ఇక్కడ అంజన్న ఉన్నాడు. గిట్టు బండి గిట్టు రాని పిల్లగా గిట్టు పెట్టు. అయితే మనం ఏదైనా ప్రయాణం చేయడానికి ముందు అంజన్న ఆశీర్వాదం తీసుకునే అలవాటు. అయితే ఢిల్లీ బయలుదేరుతున్నాం, స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి బయలుదేరదామనే ఉద్దేశంలో. ఇటు దాకరా, ఇక్కడ ఇక్కడ దాకా రండి, రాండి బండి రా, ఇక్కడ కొట్టు మన కొబ్బరికాయ. ఇంకా రా, ఇంకా రా. ఇది నాకు ఒక సార్కు, నేను గుంటూరు సార్కు ఈ బండి ఇప్పించిన. అయితే ఇది రెండు వేల పద్నాలుగు పదకొండో నెల బండి. లైట్లు బంద్ చేయి. సారు పాపం అక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా వేయించుకున్నాడు బండికి, ప్రొజెక్టర్ ల్యాంప్స్ అని, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అని, రెండు టైర్లు వేసిండు. ఇక గవర్నమెంట్ మారి ఎన్ఓసి రాలేదు, దానివల్ల. బావా నువ్వే కొట్టాలి కొబ్బరికాయ, నువ్వే కొట్టాలి. ఎందుకో ఏం తిన్నావు ఇలా? పౌర్ణమి వాయా? కాదు, పౌర్ణమి ఇవాళ. ఇవాళ కూడా ఉపవాసం ఉండబుద్ధి కాలేదా నీకు? నీ బొంద కొట్టాయి. నేను కొట్టరాదు, పాగాలు ఉన్నావా? నేను కొట్టకుంటే మిమ్మల్ని కొట్టమని నేను ఎందుకు అడుగుతాను? నువ్వు కొట్టేం కాదు ప్రకాష్, కొట్టు కొట్టువా, ఏమవుతుంది? నువ్వు మనిషివేనా, కొట్టు. నమస్తే అన్న, జయ శ్రీరామ్. తీసుకో ఒక కొబ్బరికాయ తీసుకో. ఆయన అటు వెళ్ళిపోయిండో ఈ మొగోడ. తీసుకో ప్రకాష్, తీసుకో, కొట్టు, ఇక్కడ కొట్టు. దండం పెట్టుకొని కొట్టు, ఎవరైతే కొబ్బరికాయ కొట్టడానికి. మంచిగా మాకు క్షేమంగా ఏరుకుంటాయి వాళ్ళు జిల్లి. అంజన ఆశీర్వాదం ఉంటే అయిపోయి మనకు. కొట్టు అక్కడ కొట్టు, మంచిగా బండి చుట్టి ఒక్క దెబ్బ కొట్టు, గట్టిగా చెయ్యి, తింపి మంచిగా ఒక్క దెబ్బ కొట్టేసి కలస్ బస్ అంతే. కిందనే కిందనే మీదికెళ్ళ బస్ ఆడ పెట్టి బండి ముంగడిది హీరో. రాని. ఇది మా తీన్కని చౌరస్తాలో ఉన్న శివాలయం. ఇక్కడ ఇది నిజామాబాద్ హైవే. ఇది సీదా మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు టచ్ అవుతుంది ఈ రోడ్డు. జగిత్యాల సిటీలోకి ఎంటర్ అవుతుంది. అయితే ఇక బయలుదేరుతున్నాం, స్వామివారి ఆశీర్వాదం తీసుకుందామని. చిన్నగా భగవంతుడు అంజన్న సపోర్ట్ ఉంటే ఎంత దూరమైన ప్రయాణం చేయగలం. అందుకే నాకు సెంటిమెంటు, నేను ఎప్పుడైనా వెహికల్ తీసుకొని ఎటన్నా ప్రయాణం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అంజన్న దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి ఆయన ఆశీర్వాదం తీసుకుంటా. స్వామివారి దయ ఉండాలి కాబట్టి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.